Srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం హరిశ్చంద్రపురం పంచాయతీ చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో ఒక శివభక్తుడు శివాలయం కట్టాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక దేవాలయాన్ని నిర్మించాడు. దాని పేరే శ్రీ పంచధామ క్షేత్రం. ప్రతి శివరాత్రి పర్వదినాన లింగ ఉద్భవం సమయంలో అక్కడికి అఘోరాలు వస్తుంటారు. ఆ రోజు అక్కడ ఒక ప్రత్యేకత కలిగిన లింగాన్ని ప్రతిష్టాపన చేస్తారు. గత మూడు సంవత్సరాల క్రితం ఒక ప్రతిష్టాత్మకమైన ఒక అద్భుతమైన లింగాన్ని ప్రతిష్టాపన చేశారు. ఆ లింగం మనకి కొన్ని కొన్ని ప్రత్యేక దినాల్లో మాత్రమే దర్శనమిస్తుంది. అఘోరాలు ప్రతిష్ఠించిన జలలింగం ఉంది. ఆ జలలింగం చుట్టూ ఎల్లవేళలా గంగమ్మ తల్లి ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ పంచధామ క్షేత్రం మన శ్రీకాకుళం జిల్లాలో ఉండడం ఒక గొప్ప విశేషం. ఎవరైనా శివలింగాన్ని ప్రతిష్టాపన చేయాలనుకుంటే శ్రీ పంచధామ ధర్మకర్త మనకు స్థలాన్ని కేటాయించడం జరుగుతుంది. అక్కడ మనం లింగాన్ని ప్రతిష్టాపన చేయొచ్చు. ఇలా ఎన్నో విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ పంచధామ ధర్మకర్త వ్యవస్థాపకులు ఉప్పాడ కనకరాజు గారితో మాట్లాడి దేవాలయ వివరాలను తెలుసుకుందాం. ప్రస్తుతం కరస్పాండెంట్ రాజగోపాల్ పంచధామ క్షేత్ర వివరాల్ని ఆలయ ధర్మకర్తతో ముఖాముఖి అందిస్తుంది మీ JAGATHI BHAKTHI TV.
మనమైతే శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం హరిశ్చంద్రపురం గ్రామ పంచాయతీలో చిన్న హరిశ్చంద్రపురం గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ వెలిసిన శ్రీ పంచధామ క్షేత్రం వద్ద అయితే మనం ప్రస్తుతం అయితే ఉన్నాం. ఈ ఆలయ ధర్మకర్త ఉప్పాడ కనకరాజు గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయనకి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దేవాలయం ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
ఇది అంటే పంచధామ క్షేత్రం అంటే ఇక్కడ ఐదు ధాములు అనమాట. అందరికీ ఎవరికైనా గురువు గొప్ప కనుక ఒకటి గురు భాగం, ఇంకొకటి శైవ భాగం అండ్ శివ భాగం, ఆ విసర్జన భాగం, దోష నివారణ భాగం, ఇలాగ ఐదు భాగాలు చేయడం జరిగింది. అందుకే దీనికి పంచధామ క్షేత్రం అని నామకరణం చేయడం జరిగింది. ఈ క్షేత్రంలో లక్ష శివలింగాలు సంకల్పం చేయడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు అంటే భక్తులు ఎవరైనా శివలింగం ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఈ రకంగా ఇప్పటి వరకు ఐదు వేల ఎనిమిది వందల అరవై లింగాలు ప్రతిష్ఠ అయ్యాయి నిన్నటి వరకు. ఇంకా లక్ష అయ్యే వరకు ఈ లింగ ప్రతిష్టలు అన్నది జరుగుతూనే ఉంటది. అది ఒక సంవత్సరం అవ్వచ్చు, పది సంవత్సరాలు పట్టవచ్చు. లక్ష అన్నది ఇక్కడ సంకల్పం. లక్ష లింగాలు ప్రతిష్ఠ అయ్యే వరకు కూడా శివలింగాలు ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
అయితే స్వామి చెప్పండి, ఈ ఇక్కడ శివలింగం ప్రతిష్ఠ చేయాలనుకుంటే ఏ మాత్రం ఏమైనా డబ్బులు చెల్లించాల్సి ఉంటుందా?
అంటే ఇక్కడ మీరు శివలింగం తీసుకొని వచ్చిన యెడల మీరు ఏ రకమైన రకం చెల్లించవలసిన అవసరం లేదు. మేము అన్ని ఏర్పాట్లు చేసి మీకు ప్లేస్ ఇచ్చి అక్కడ మా అర్చకులతో విగ్రహం ప్రతిష్ఠ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మీకు శివలింగం తీసుకురావటం సాధ్యం కాని పక్షంలో మా దగ్గర అంటే మేము కొన్ని సంస్థలతో కాంటాక్ట్ లో ఉన్నాం. వాళ్ళు మీరు తెలియజేసిన యెడల మీకు ఎటువంటి లింగాలు కావాలంటే అటువంటి లింగాలు మేము ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. దాని నిమిత్తం దాన్ని
అయితే స్వామి చెప్ అయితే స్వామి చెప్పండి, మీరు ఈ దేవాలయం ఎందుకు నిర్మించాల్సి వచ్చింది?
అంటే ఒక శివభక్తుడిగా ఒక శివాలయం నిర్మించుకోవాలనే తపన ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. కానీ అది కొన్ని చాలా వ్యయంతో కూడుకున్న పని. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది ఒక శివాలయం నిర్మించాలంటే. కాకపోతే మనం పది కోట్లు కాదు వంద కోట్లు ఖర్చు పెట్టినా ఆఖరికి లింగం శివాలయంలో ప్రతిష్ఠించే శివలింగమే కనుక అలా ప్రతి ఒక్కరు ఆలయం నిర్మించుకోలేని ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇచ్చే వాళ్ళం అవుతామని చెప్పేసి అతి తక్కువ ఖర్చులో, అంటే శివలయం శివాలయం నిర్మించిన ఆఖరికి అందులో పెట్టేది శివలింగమే కనుక మనం డైరెక్ట్ శివలింగం ప్రతిష్ఠ చేసే అవకాశం శివభక్తుల కోసం కల్పించడం జరిగింది. ఇక్కడ
స్వామి, రోజువారీ దినచర్యగా ఇక్కడ పూజలు ఎలా జరుగుతుంటాయి?
రోజు ఉదయాన్నే భక్తులు ప్రతిష్ఠించిన శివలింగాలన్నిటికీ అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే రాత్రి దీపహారతితో ముగింపు జరుగుతుంది. రోజు ఉదయం సాయంత్రం కూడా భక్తులు ప్రతిష్ఠి ప్రతిష్ఠించిన అన్ని శివలింగాలకి అభిషేకం అనేది జరుగుతుంది. అలాగే ఈ క్షేత్ర ప్రాంగణంలో మరికొన్ని ఆలయాలు కూడా నిర్మించడం జరుగుతుంది. అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు అయ్యప్ప స్వామి ఆలయం, అలాగే సంతోషి మాత, సూర్యనారాయణ స్వామి, పంచముఖ హనుమాన్ ఆలయాలు నిర్మాణంలో ఉన్నాయి. ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్ లో అవి ఓపెనింగ్ దగ్గరలో ఉన్నాయి. అలాగే భూగర్భ జలలింగం అఘోరీలతో ప్రతిష్ఠించబడింది. ఆ భూగర్భ జల జలాలయం కూడా ఆ విగ్రహం అయితే ప్రతిష్ఠ జరిగిపోయింది, ఆలయ నిర్మాణంలో ఉంది. దానికి ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ పడుతుంది.
స్వామి, మా ఛానల్ ద్వారా మీరు భక్తులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
భక్తులకంటే ఎప్పుడు ఇప్పటికీ చాలా వరకు మనం రీచ్ అవ్వలేకపోయాం. అంటే ఇంత క్షేత్రం ఇక్కడ ఉన్నది శ్రీకాకుళం జిల్లా, మా పక్క విలేజెస్ కూడా చాలా మందికి తెలియదు. మీ ఛానల్ ద్వారా వీలైనంత ఎక్కువ మంది భక్తులు చేరవేసే ప్రయత్నం చేయగలరని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మనకి త్రీ ఇయర్స్ బిఫోర్ అఘోరీలు ప్రతిష్ఠించిన స్ఫటికలింగం కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. దాని నిమిత్తం ఆలయం నిర్మాణం జరుగుతుంది. అంతవరకు దాని స్ట్రాంగ్ రూమ్ లో చాలా విలువైంది కనుక స్ట్రాంగ్ రూమ్ లో పెట్టి భక్తుల సందర్శనార్థం ఒక శివరాత్రి కార్తీక మాసాల్లోనే భక్తుల సందర్శనార్థం అది అందుబాటులో ఉంటుంది.
స్వామి, స్ఫటికలింగం మీరు ఎక్కడి నుండి తీసి తీసుకొచ్చారు?
స్ఫటికలింగం ప్రతి సంవత్సరం శివరాత్రికి అఘోరీలు ఇక్కడ లింగోద్భవం సమయంలో అఘోరీలు రావటం జరుగుతుంది. వాళ్ళు ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త లింగాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. మొదటి మొదటిసారిగా వాయులింగం ప్రతిష్ఠ జరిగింది. తరువాత ఆ జలలింగం ప్రతిష్ఠ చేశారు. గత సంవత్సరం శివరాత్రికి స్ఫటికలింగ ప్రతిష్ఠ జరిగింది. ఇలాగే పంచభూత లింగాలు కూడా ప్రతిష్ఠ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ శివరాత్రికి అఘోరీలు రావటం, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుంది ఇక్కడ.
అలాగే ఈ పంచధామ క్షేత్రంలో ఈ కోటి శివలింగాలని దర్శించుకోవడానికి కొంతమంది భక్తులైతే వచ్చారు, మనకు అందుబాటులో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము టెక్కలి నుంచి వచ్చామండి, ఇక్కడ దగ్గరలోనే.
స్వామి చెప్పండి.
ఇలాంటి కోవులు మేము దర్శించుకోవడం మా జన్మ ధన్యం అయిపోయింది స్వామి. ఇన్ని లింగాలు ఒకసారి చూసేటప్పటికి మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఈ క్షేత్రం అనేది చాలా మీరు చాలా దిదిగా ప్ర- ప్రసిద్ధి కాంచాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము టెక్కలి నుంచి వచ్చాము.
చెప్పండి, ఎలా ఉంది?
ఇలాంటి గుడి చాలా బాగుంది. ఇలాంటి గుడి మేము ఎప్పుడూ చూడలేదు. ఇది బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మాది కోడబొమ్మాలండి.
చెప్పండి స్వామి.
కోడబొమ్మ కోడబొమ్మలో కోడబొమ్మాలి. ప్రతి సంవత్సరం వస్తామండి కార్తీక మాసంలోన. ఇది చాలా బాగుంది. ఈ ఈ శైవ ఈ శైవక్షేత్రం పేరు పెట్టినందుకు ఇక్కడ లింగాలంతా ఒక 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 ఆర్డర్లోన పేర్చి భక్తులందరికీ సదుపాయంగా చూస్తున్నారు. ఇది చాలా బాగుంది. ఇది ఆ పేరు పెట్టినందుకు సార్థకం చేస్తున్నారు. ఓం నమః శివాయ.
ప్రస్తుతం అయితే మనకి ఇక్కడ పూజారి గారు అందుబాటులో ఉన్నారు. పూజారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఎప్పుడు ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు? మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పౌరోహిత్యం చేస్తారు?
నేను ఇక్కడ నుంచి ఆరు మాసాలైంది ఇక్కడ దేవాలయం అర్చకత్వం చేస్తూ. నా పేరు ఆరవెల్లి శ్రీనివాస్ శర్మ, మా అన్నయ్య గారు ఆరవెల్లి భాస్కర్రావు శర్మ, శ్రీహరిపురంలో ఉంటున్నారు. అయితే ఇక్కడికి వచ్చి ఆరు మాసాలుగా నేను అర్చకత్వం చేస్తున్నాను. ఇక్కడ కార్తీక మాసంలో విశేషంగా శ్రావణ మాసంలో శివలింగ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంటాయి. ఈ యొక్క ఆలయ ధర్మకర్త ఉప్పాడ కనకరాజు గారు ఇదంతా కూడా స్థాపించారు. వారు ఈ యొక్క దేవాలయ నిర్మాణం విశిష్టత ఇవన్నీ కూడా ఆయన దగ్గర ఉండి బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అందుబాటులో మరి కొంతమంది అయితే భక్తులు దర్శనార్థం లైన్ లో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము కోటబొమ్మ నుంచి వచ్చాం.
చెప్పండి సార్.
కోటబొమ్మ నుంచి వచ్చాం.
స్వామి చెప్పండి, ఎలా ఉంది ఈ కోటి లింగాలు దర్శించి?
బాగానే కనబడుతుంది.
మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము కోటబొమ్మాళి నుండి వచ్చాము.
చెప్పండి, ఈ ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం ఎలా ఉంది మీకు?
ఈ ఈ క్షేత్రం చాలా బాగుంది. ఇదంతాను చాలా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. ఇదే భక్తులందరికీ చాలా ఆనందంగా ఉంది.
స్వామి చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు?
మాది స్థానికమేనండి, చిన్న హరిశ్చంద్రపురం అని.
చెప్పండి,
ఇక్కడ పెట్టడం అయితే స్ఫటికలింగము పంచధామ క్షేత్రంగా బాగా అభివృద్ధి చేస్తున్నారు. మాకైతే ఇక్కడ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. వేరే వేరే విలేజెస్ నుంచి కూడా, అంటే మాకు తెలియని ప్లేసుల నుంచి కూడా, కాకినాడ అటు సైడ్ నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడ శివలింగాలు ప్రతిష్ఠించడం జరుగుతుంది. మేము కూడా చాలా బాగా ఫీల్ అవుతున్నాం అన్నమాట ఈ అట్మాస్ఫియర్ ని. Thank you.
ఈ శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజలు అవుతాయి. శ్రావణ మాసంలో అయితే ఇంకా మంచిగా వైభవంగా కుంకుమ పూజలు జరుగుతాయి.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మీ ఊరే పక్కనే.
ఓకే, పక్కన.
అని కోటబొమ్మాళి మండలం, Srikakulam డిస్ట్రిక్ట్, చిన్న హరిశ్చంద్రపురం గ్రామం. చిన్న హరిశ్చంద్రపురం గ్రామం.
స్వామి, లింగాల్ని దర్శించుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ మండలంలోనే ఇది ఫస్ట్ ఇక్కడ శివలింగాలు అనేది ప్రదక్షిణ అనేది చాలా మంది వచ్చి పాల్గొని లింగాన్ని ప్రతిష్ఠ చేస్తే చాలా అందరికీ ఆనందంగా ఉంటుంది. ఒక జిల్లా ప్రతిష్ట స్థానం బాగుండాలి కాబట్టి అద్భుతంగా జరగాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.